ప్రత్యేకించి నేను మొన్న Rajivaranjan మిశ్రా గారితో మాట్లాడుతూ ఉంటే వంద నుంచి పదివేల లోపు ఉన్న దాదాపు యాభై తొమ్మిది ఉపకులాలు, మా దళిత కులాలు, ఇవన్నీ మాలమాదిగ దళిత ఉపకులాలతో సహా యాభై తొమ్మిది ఎక్కువ సంఖ్యాబలం ఉన్నాయి. దీన్ని ఎలా చేస్తారంటే వంద లోపు నుంచి పదివేల లోపు ఉండే నలభై ఆరు కులాలు అధ్యక్ష. కొన్ని కులాలు దాదాపు ముప్పై నలభై మంది కూడా ఉన్నారని వారు తెలియజేశారు అధ్యక్ష. అలాగే ఈ సైంటిఫికలీ అనలైజ్డ్ ఎంపిరికల్ డేటాని నాలుగు నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రి మంత్రివర్గంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ Rajivaranjan మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి నాలుగు నెలల వ్యవధిలో దీన్ని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపిరికల్ డేటాని విద్యా, సామాజిక, ఆర్థిక, రాజకీయ అంతర్గత వెనుకబాటుతనాన్ని వారు మూడు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. ఇది అందరికీ మేలు చేస్తూనే కోరుకుంటున్నాను.